జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి సంపత్ను నిజామాబాద్ సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి పోలీస్ అధికారులు ఆయన విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కొంతమంది నిరుద్యోగుల్ని మోసం చేశాడనేటటువంటి ఆరోపణతో కేసు నమోదు చేసి రిమాండ్లో ఉన్నటువంటి సంపత్ను విచారణ కోసం కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలో చిత్రహింసలు పెట్టడం వల్లనే అతను చనిపోయాడని చెప్పి కుటుంబ సభ్యులంతా కూడా ఆరోపిస్తున్నారు. అది లాకప్ డెత్ వల్ల జరిగినటువంటి హత్య తప్ప అది అనారోగ్యంతోనో హార్ట్ అటాక్ వల్ల జరిగినటువంటిది కాదు అని చెప్పి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. పోలీస్ అధికారులు మాత్రం విచారణలో భాగంగా తీసుకొస్తున్నటువంటి క్రమంలో ఆయన ఛాతీలో నొప్పి వచ్చిందనే పేరుతో హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ హాస్పిటల్లో చనిపోయాడనేటటువంటిది పోలీస్ అధికారులు చెప్తున్నారు. కానీ అంతకుముందు ఆ కుటుంబ సభ్యులు ఆ బాధితుడిని, నిందితుడిని కలిసినప్పుడు ఆయన పూర్తిగా నా శరీరం అంతా కూడా తీవ్రమైనటువంటి గాయాలతో ఉంది, నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి కుటుంబ సభ్యులతో చెప్పినట్టుగా తెలుస్తుంది. అట్లాగే ఆ తర్వాత కూడా ఆయన చూడడానికి కూడా అనుమతి ఇవ్వలేదు కుటుంబ సభ్యులకు అనే విషయాలు తెలుస్తున్నాయి. అది లాకప్ డెత్ వల్లనే, చిత్రహింసలు పెట్టడం వల్లనే చనిపోయిండని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి ఈ సమస్య మీద ప్రభుత్వం, హోమ్ మినిస్టరు, హోంశాఖ, అలాగే డీజీపీ జోక్యం చేసుకుని దాని మీద విచారణ జరపాలా. విచారణ జరిపి నిందితులకు సంబంధించినటువంటి విషయంలో విచారణ జరుపుతున్నటువంటి సందర్భంలో ఈ చిత్రహింసలకు గురి చేసి హత్యకు కారణమయ్యారు అనేటటువంటి విషయాలు వాస్తవం అయితే సంబంధిత పోలీస్ అధికారుల మీద హత్య కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎవరైనా నిందితుడు తప్పు చేస్తే చట్ట ప్రకారం కోర్టులు వేసేటటువంటి నిర్ధారణ చేసిన దాని ప్రకారం శిక్షించవచ్చు. ఆ రకమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవచ్చు. కానీ పోలీసులే విచారణ పేరుతో చిత్రహింసలకు గురి చేసి హత్యలు చేసేటటువంటి విధానం గతంలో కొనసాగింది. ఇప్పుడు కూడా ఇదే పద్ధతి కొనసాగిస్తే ఒక రకంగా ఇది సమాజంలో ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది. పోలీసులు ఇలాంటి చర్యలకు పాల్పడేటటువంటి విధానంకు అనుమతిస్తే, దానికి సహకరించేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం వ్యవహరిస్తే దానివల్ల తీవ్రమైనటువంటి అపార్థాలకు, నష్టానికి జరుగుతుంది. అది ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అందుకని దీని మీద నిష్పక్షపాతంగా ఒక సిట్టింగ్ జడ్జితోన విచారణ జరిపి దాని మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం తీయడం అనేది చిన్న విషయం కాదు. దానికి తగినటువంటి ప్రాధాన్యత ఇచ్చేటట్టుగా ప్రభుత్వ స్పందన ఉండాలి. ముఖ్యమంత్రి కూడా దాని మీద వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.